ఒకరు ఇటు రండి. నా పక్క. జాగ్రత్త, పట్టుకో. రాధా గారు పట్టుకోండి. రండి.
Sir sir.
అరే ఉండవు, అరే ఉండవయ్యా, నువ్వు ఉండవయ్యా. పట్టు. మీదేం మీ దేవుడు కదా. నేను బయట ఎక్కువ
శృతికి గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాం.
ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు.
Good morning, sir. 23 Andhra Battalion ZPHS welcome you, sir. Pura parade, south route, down, south route, down, south route, down. Pura parade, खड़े खड़े का शुरू कर.
రండి అందరూ. ఏమండి, ఇప్పుడు భోజనం ఎట్లా ఎట్లా టేబుల్ వేయాలా? ఎవరైనా మందులో చేస్తే డొనేషన్ చేపిస్తున్నారు. నాలుగు టేబుల్ చేయండి, నాలుగు టేబుల్ వేయండి. సెంటర్ టేబుల్ వేయండి, పెద్దది.
Request to you is please concentrate on your studies. You are the future of India, and we should all start doing good work together, and you must focus on your studies and go forward. Thank you so much.
Narasimharao గారు జాగ్రత్త. అదే అదే ఇటు పెట్టాము, అంత మంచి లేదు. ఓకే
ఇలాగే ఉండాలని చెప్పేసి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
Sir sir నువ్వు ముందు.
స్వీకరించి రావాల్సిందిగా కోరుతున్నాం.
కాంపిటీషన్ ఉంది. ఇందాక మన ఆర్డీఓ గారు రాలేదు, పైకి వచ్చారా, వెళ్ళిపోయారా? మన ఆర్డీఓ గారు ఇప్పుడు మనకి రెవెన్యూ డివిజన్ వచ్చింది తెలుసు కదా. ఆల్మోస్ట్ చదువుకోమంటే ఆర్డీఓ అయ్యి ఇక్కడ పనిచేస్తా ఉన్నాడు. ఉన్నారా? ఏదో మా రాలేదు పైకి. రండి. వీళ్ళు కూడా కష్టపడి చదువుకొని మన ఆర్డీఓ అయ్యారు. మీరు కూడా టీచర్లు, పోలీసులు, ఆర్డీఓలు, కలెక్టర్లు అన్ని రకాల ఉద్యోగాల్లోకి వెళ్ళాలి. అందుకని బాగా కష్టపడి చదువుకోండి. గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఈ సంవత్సరం ఎక్కడ పార్టీ సింబల్స్ లేకుండా మంచి 2 జతలు యూనిఫామ్ ఇచ్చింది, చదువుకోవడానికి బుక్స్ ఇచ్చింది, బెల్ట్లు, బ్యాగు, షూలు అన్నీ కూడా గవర్నమెంట్ ఇవాళ ఇవ్వడం జరిగింది. అది కాకుండా ప్రైవేట్ స్కూల్స్తో పాటు ధీటుగా పనిచేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ స్కూల్స్లో ఖాళీలు ఉంటే 16,300 మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. అంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఏమవుతుందంటే చాలా చోట్ల టీచర్లు లేరని పిల్లలు మానేసేవాళ్ళు. ఈసారి అట్లా లేకుండా టీచర్లు అన్నింటిని కూడా కంప్లీట్ ఫిల్ చేశారు. ఎన్ని టీచర్ల ఖాళీ భర్తీ చేస్తే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి డిఎస్సి అనే కంపెనీ ద్వారా మన ఊర్లో కానీ అలవలపాడులో, నూజలపాడులో దాదాపు 570 మందికి 30 లక్షల రూపాయలకు సంబంధించిన సైకిళ్ళు అడిగాము సిఎస్ఆర్ గ్రాంట్లో. వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలందరూ కూడా దాదాపు 2-3 కిలోమీటర్లు నడవాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పారు. పోయినసారి నేను వచ్చినప్పుడు పక్కన దూరం నుంచి నడవాలి, లేకపోతే ఊర్లో నుంచి నడిచి రావాలి, సగం టైం అంతా సగం ఎనర్జీ అంతా దానికి వేస్ట్ అయిపోతుందంటే మన కాన్స్టిట్యూన్సీ ఉన్న ప్రభుత్వ పాఠశాల 6 నుంచి 10 దాకా అందరికి కూడా సైకిల్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో అందరికి ఇస్తున్నాం. చాలామంది దాతలు ముందుకు వచ్చి సహాయం చేశారు, అసిస్ట్ వాళ్ళు చేశారు, అదేవిధంగా ప్రీమియర్ వాళ్ళు చేశారు. ఇప్పుడు ఇందాక రోటరీ క్లబ్ వాళ్ళు కూడా ఇందులో జాయిన్ అయ్యారు ఇవాళ. ఇట్లా చాలామంది చేశారు. అదేవిధంగా పోయినసారి నేను పేరెంట్స్ టీచింగ్ మీటింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ పిల్లలందరూ బయట భోజనం చేస్తుంటే దుమ్ము పడుతుందని చెప్పారు. 35 లక్షలతో జిల్లా పరిషత్ స్కూల్లో జిల్లా పరిషత్ ఫండ్స్ తోటి 35 లక్షలతోటి ఇది కట్టించాం. ఈ స్కూల్ నుంచి ఊర్లోకి వెళ్ళడానికి చీకట్లో వెళ్తుంటే పిల్లలు, ఆడపిల్లలందరూ ఉన్నారు, చీకట్లో వెళ్తుంటే లైటింగ్ వేయించాం, పవర్ స్తంభాలు వేసి లైటింగ్ వేయించాం కదా, పోయినసారి స్తంభాలు వేసి లైటింగ్ వేయించాము. ఏదున్నా సరే అవన్నీ కూడా ఈ గ్రామానికి సంబంధించి ఇందాక ఇప్పుడే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు, 2000 మందికి చిన్న సర్వీస్ ఇనాము ద్వారా ఇబ్బంది పడతా ఉన్నారు. వీళ్ళకి బ్యాంకులకి వెళ్ళినా సరే ఎక్కడ కూడా లోన్లు పుట్టట్లేదు, ఏదైనా అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కావాలంటే ప్రభుత్వం నుంచి సహాయం అందట్లా. గ్రామస్తులందరూ కూడా 10 సార్లు తిరిగారు. తిరిగితే మన ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా కష్టపడి ఇక్కడే కూర్చొని అన్నీ కూడా ఈ ఊరు గ్రామస్తులతో మీటింగ్ పెట్టి చేసేసి మొత్తం క్లియర్ చేసి 2000 ఎకరాలక 2000 మంది రైతులు, 2000 మంది రైతులకి వాళ్ళకందరికీ ఇబ్బంది లేకుండా చేయటమే కాకుండా వాళ్ళందరూ కూడా పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. ఇది ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నీ కూడా ఓ పక్కన సంక్షేమం చేస్తున్నాం, ఓ పక్క అభివృద్ధి చేస్తున్నాం, ఇంకో పక్క రెవెన్యూ సమస్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారు కానీ అట్లా రెవెన్యూ శాఖ మంత్రి గారు కానీ వీళ్ళందరూ ప్రత్యేకమైన దృష్టి పెట్టి రెవెన్యూ సమస్యలు రోజుకు రోజు తగ్గించాలనే.